తలలు వంచండి. కృప కలిగిన మహాపరమ తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ సన్నిధి మరొకసారి యొక్క ఉదయకాల సమయమందు మీరు మాకిచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నీ బిడ్డలందరూ కూడా సిద్ధముగా ఉండి నీ దైవ లేఖనాన్ని మేము వినడానికి నేను మేము అందరం కలిసి మీరు మాట్లాడుచుండగా మా హృదయములను తట్టండి ప్రభువా. పౌలు ఉపదేశించినప్పుడు లుదియా హృదయము తెరవబడినట్లుగా ప్రభువా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను మా హృదయములో ఉంచమని, నీ బిడ్డలను ఆయుత్తపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అలాగే లైవ్లో మరి దేవుని యొక్క వాక్యాన్ని వినుచున్నటువంటి ప్రియ సోదరులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మరి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. గత దినాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ప్రారంభించాం. నేను కొంత మరి మీతో పంచుకుని మళ్ళీ ఆఫ్ చేశాను కనుక అదే వాక్యాన్ని నేను మరొకసారి ఈ యొక్క ఉదయాన్ని మరి దానిని కంటిన్యూగా దేవుని మాటలు మనం వినాలని ప్రభు సన్నిధిలో ఉన్నాం. ప్రారంభ మాట ఏమిటంటే, ఆయన తనకిష్టమైన వారిని పిలువగా. ప్రభుకి ఇష్టమైన వారిని యేసు ప్రభు వారు పిలిచారు. ఎందుకు? అధికారం ఇవ్వడానికి, సువార్తను ప్రకటించడానికి. ప్రభు యొక్క ఉద్దేశం ఏమిటంటే ఈ లోకములో సువార్త ప్రకటించబడాలి, మానవుడు రక్షించబడాలి, మానవుడు దేవుని పట్ల నిలవబడాలి, మానవుడు రక్షింపబడి దేవుని బిడ్డగా మార్చబడాలి. అందునిమిత్తమై ప్రభు తన శిష్యులను మరి ఏకపరిచి వారిని పిలిచి దేవుని సన్నిధిలో వారిని బలపరిచి వారికి అధికారములిచ్చి దేవుని సువార్తకు పంపించినట్లుగా దైవలేఖనములో మనం చూడగలుగుతూ ఉన్నాం. అందును బట్టి మన నిన్నటి దినాన్ని పేతురు భక్తుడు గురించి అలాగే గిద్యోను భక్తుడు గురించి మనము విన్నాం. ఈరోజు కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము నిర్గమకాండము మూడవ అధ్యాయము పదో వచనము నుండి మనం చదివితే,
కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను,
రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనను.
ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు.
ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనగా,
దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, రమ్ము, నేను ఫరో దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్తాను. నా ప్రజలు ఐగుప్తు దేశంలో ఉండిపోయారు కనుక వారిని విడి విడిపించడానికి మరి నిన్ను తీసుకుని వెళ్తాను అని అంటే, మరి మోషే కొన్ని మాటలు చెప్తున్నాడు. నేను ఎంతటి వాడిని, అందుకు నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు నేను ఎంతటి వానిని అని దేవుని తనగా దేవుడు మాట్లాడుతున్నాడు.
ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడను,
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయుందును, నేను నిన్ను పంపింతుననుటకు ఇది నీకు సూచన.
ఆయన తోడయుందును, నేను నిన్ను పంపితననుటకు పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత ఈ పర్వతము మీద దేవుణ్ణి సేవించెదరని.
నీవు ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరు. ప్రియా దేవుని జనాంగమా, వారు నన్ను నమ్మరు, అసలు మీ దేవుడు ఎవరు అని అంటారు. నేను ఎలాగెళ్ళను అని అంటే దేవుడు అన్నాడు, నేను మీకు తోడై ఉంటాను. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు కదా. దేవుని యొక్క సహవాసములో మనల్ని పెట్టి దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఆయన ఇష్టులైన మనలందరినీ కూడా ప్రభు పరిచర్యలో ఉంచడానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన అంటా ఉన్నాడు, నేను మీకు తోడై ఉండేదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను మీతో ఉన్నాను, నేను మీతో మాట్లాడతాను అని దేవుడు మోషేను బలపరుస్తూ ఉన్నాడు. మోషే అన్ని విషయాలలో తప్పించుకోవాలని చూస్తూ ఉన్నాడు. నేను ఫరో యొద్దకు ఎలా రాను అని అంటే, అసలు ఆ ఫరో ఉన్నటువంటి ఆ స్థలములో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు మోషే?
నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాలు. ఫరో యొక్క ఉద్దేశములు ఉద్దేశాలు ఏమిటో మోషేకు తెలుసు. ఫరో ఎలాంటి వాడో మోషేకు తెలుసు. ఫరో ఏ విధముగా ప్రవర్తిస్తాడో మోషేకు తెలుసు. ఇవన్నీ తెలిసినా కానీ ఫరో దగ్గరికి రమ్మంటే ఏమంటున్నాడు?
నేను ఎంతటి
నేను రాలేను.
అన్నాడు. దేవుడు అన్నాడు, ఎందుకు నువ్వు భయపడతా ఉన్నావు? నేను నీకు తోడై ఉన్నాను, నేను నీతో ఉండగా మరి నీకు భయమేలా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమస్తం అన్నీ తెలిసినటువంటి మోషే మరి భయపడతా ఉండుంటే రేపటి దినాన్ని ప్రభు పరిచర్యలో మనం ఎంతగా ధైర్యం వహించాలో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పనిని ఆయన జరిగించుకునేవాడు, ఆయన తన సువార్తను ప్రకటించుకునేవాడు. ఒక నువ్వు ఒక సాధనముగా వాడబడతావు అంతే. ఎలా వాడబడతావు? ఒక సాధనముగా వాడుకునేవాడు ఆయనే, నడిపించేవాడు ఆయనే, ధైర్యం ఇచ్చేవాడు ఆయనే, నీతో మాట్లాడేవాడు ఆయనే, నీ పక్షమున వారందరితో మాట్లాడేవాడు ఆయనే. దేవునికి స్తోత్రం. చూడండి, నిర్గమకాండము, అదే నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదవ వచనములో మాట్లాడ మోషే అంటాడు, ప్రభువా
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను
ప్రభువా ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలా మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరని కాను.
నేను మాట నేర్పరిని కాను.
ఏం చదువుకోలేదా మోషే?
చదువుకున్నాడు చదువుకున్నాడు
చదువు చదువుకోలేదండి. ఐగుప్తు సకల విద్యలను ప్రవీణ్యత కలిగిన వాడు, చాలా గొప్ప చదువును అభ్యసించినటువంటి వాడు.
విద్య ప్రవీణుడు,
ప్రభు దగ్గరికి వస్తులకి ఏమంటున్నాడు? నేను నోటి మాన్యము గలవాడును కాను, నేను మాట్లాడలేను.
మాంద్యము గలవాడను.
అందుకు ప్రభు ఏం చెప్తున్నారు చెప్పండి?
యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు?
యెహోవా మానవునకు నోరిచ్చిన వాడెవడు?
మూగవానినే గాని చెవిటివానినే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు?
మగవాడినే కానీ, చెవిటివాడినే కానీ, దృష్టి గలవానినే కానీ, గురుడ్డివానినే కానీ పుట్టించినది వాడు ఎవడు?
యెహోవానైన నేనే గదా, నేనే గదా.
యెహోవానైనా నేనే కదా.
కాబట్టి వెళ్ళు.
మోషే, నేనే కదా మాటిచ్చిన వాణ్ణి, నేనే కదా మాట్లాడేవాణ్ణి, నువ్వు అక్కడ నిలబడంతే నేను నీ పక్షాన మాట్లాడుతాను అని. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు మాటలు రాకపోవచ్చు, ఏం మాట్లాడాలో తెలియకపోవచ్చు, కానీ నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నిన్ను ప్రేమించాడు కనుకనే నిన్ను పిలిచాడు. తన పని నిమిత్తమై, తన సేవ నిమిత్తమై, తన పరిచారక నిమిత్తమై పిలిచిన దేవుడు మన పక్షాన నిలబడి మాట్లాడతాడట.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథములో మనం ఒక మాట చదివినప్పుడు యెషయా అంటాడు, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము చూడండి, దేవుని యొక్క లేఖనములో యెషయా గ్రంథము నలభైవ యాభైవ అధ్యాయము నాలుగవ వచనం నుండి చదువుదాం.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు
అలసిన వానిని మాటల చేత ఓర్ ఓరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున
శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినిబుద్ధి పుట్టించుచున్నాడు.
నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు.
దేవునికి స్తోత్రం చెబుదాము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. యెషయా భక్తుడు అంటాడు, దేవుని బిడ్డలారా, యెషయా కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు యెషయా పెదవులను దేవుడు ఏం చేశాడట?
అగ్నితో కాల్చాడు కాల్చాడు
అగ్నితో కాల్చాడు. ఆ నోటిని ముట్టాడు. మాటలు సరిగా రావడానికి, ఆ నోటి మాంద్యము కలిగి కలిగిన వాడిగా నిలబడడానికి యెషయాను మరి ఆ యొక్క తట్టినప్పుడు యెషయాలో మాట్లాడుతున్నాడు. శిష్యునకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
దయచేసి ఉన్నాడు.
నేను ఇప్పుడు ధైర్యముగా మాట్లాడగలుగుతున్నాను, ఆయన గురించి నేను మాట్లాడగలుగుతున్నాను, ఆయన సన్నిధిలో నేను నిలబడ్డానని యెషయా గొప్ప సాక్ష్యమును చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడినప్పుడు, ఇదిగో మనుషులు మిమ్మల్ని ఏదైనా అనవచ్చు, మరి మిమ్మలను ఏదైనా చేయవచ్చు, అయినా మీరు ఏం మాట్లాడాలో మీరు చింతించకండి, మాట్లాడేవాడిని నేనే.
నేనే.
మత్తయి రాసిన సువార్తలో ఆ చక్కని మాటలు మనకు కనబడతా ఉన్నాయి చూడండి. మత్తయి సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం.
వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు
ఇదిగో అధిపతులు కానీ రాజులు కానీ ఎవరైనా కానీ మిమ్మలను అప్పగించినప్పుడు, అయ్యా మేము అప్పగింపబడ్డాం సమాజానికి, మేము అప్పగింపబడ్డాం తప్పు చేసిన వారిగా, మమ్మలను మరి వారు పట్టుకున్నారు, అప్పగించారు, సభలో నిలబెట్టారు, మనుషులలో నిలబెట్టారు.
అప్పగించినప్పుడు ఏలాగు మాట్లాడుదుము,
మరి ఈ రీతిగా ఉన్నప్పుడు మేమేం మాట్లాడాలి?
ఏమి చెప్పుదుము,
ప్రభు చెప్తున్నాడు, ప్రభు చెప్తా ఉన్నారు, ఏమి చెప్పుదము అని చింతించకుడి, మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే ఆ సమయంలోనే దేవుడు మీకు అనుగ్రహిస్తాడనట.
ఏలాగు మాట్లాడుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకును అనుగ్రహింపబడును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా,
ఆమేన్, హల్లెలూయా. ఈ మాటను మనం ధైర్యముగా మరి తీసుకోవచ్చు. ఎందుకనంటే మనం మాట్లాడని అవసరం లేదు. ఆ క్షణాన్ని ఆ సమయాన్ని దేవుడే మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మాట్లాడే దేవుడు నీతో ఉన్నాడు. మనకు మాటలు రాకపోయినా మోషే అంటున్నాడు, నేనేం మాట్లాడలేను, నేను నత్తివాడిని అంటాడు.
దేవుడు అన్నాడు, నేను నోరిచ్చిన వాడు నేనే, ఎందుకు నువ్వు అధైర్యపడతా ఉన్నావు? ఇదిగో నేను నిన్ను ఫరో దగ్గర తీసుకెళ్తాను, నా ప్రజలు ఇశ్రాయేలు ఐగుప్తులో ఉన్నారు కనుక వారిని విడిపించడానికి నిన్ను వాడుకుంటానంటే అబ్బెబ్బెబ్బే నాకు కుదరదు అని అన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్తా ఉన్నాడు తన శిష్యులకు, ఇదిగో మాట్లాడుతున్నది నేనే, ఆ క్షణాన్ని నేను మీతో మాట్లాడు, మీ పక్షమున ఉండి నేను మీతో మాట్లాడతాను కనుక మీరు అధైర్యపడకుడి. ఏం చెప్తున్నారు చెప్పండి? అధైర్య పడకుడి. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము, మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదివినప్పుడు
వారు మిమ్మల్ని అప్పగించుటకు కొనిపోవునప్పుడు
చూడండి, వారు మిమ్మలను అప్పగించిన అప్పగించడానికి కొనిపోవునప్పుడు మీరు మీరు ఏమి చెప్పిదమా అని ఆ ముందుగా మీరు ఆలోచన చేసుకొనవద్దు.
మీరు ఏమి చెప్పుదమా అని ముందుగా చింతింపకుడి. ఆ గడియలోనే మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి.
ఆ గడియలోని మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి.
చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కారు.
చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కారు. చెప్పండి, ఎవరట?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ. అంటే దేవుడు మనకి ఏ ఆత్మను అనుగ్రహించాడు?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. ఆ క్షణాన్ని పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడు. మీరు మాట్లాడవలసిన పని లేదు. దేవుడు మీ పక్షాన నిలబడి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడు మీ పక్షాన ఉండగా మీకు విరోధి ఎవడు?
విరోధి ఎవడు?
దేవుని బిడ్డలారా, దైవ జనులారా, రేపటి నుండి దేవుని సేవలో పరిచర్య చేయడానికి సిద్ధముగా ఉన్నటువంటి మనలను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన ఆత్మ మనతో మాట్లాడుతుందట. మరొక వచనాన్ని మనము చూచినప్పుడు కీర్తన గ్రంథంలో దావీదు అంటాడు, దావీదు అంటాడు నాకు ఉపదేశము చేసితివి. ఇరవై ఐదవ కీర్తన కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన నాలుగు ఐదు వచనాలు.
యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము నాకు తెలియజేయుము నీ త్రోవలను నాకు తేటపరచుము,
యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము, నన్ను నీ సత్యమును అను అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము.
నన్ను నీ సత్యమును అనుసరింపజేసి అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. భక్తుడైన దావీదు అంటున్నాడు, నీవు నాకు ఉపదేశించుము, ఉపదేశమియ్యి, నాతో మాట్లాడు, నాకు సమాచారం అందించు. నేను ఏది మాట్లాడాలో నేను కాదు కానీ నీవు నాకు ఉపదేశాన్ని అనుగ్రహించు. ఈరోజు నాడు నా దేవుడు నిన్ను సిద్ధపరిస్తేనే కానీ, దేవుని ఆత్మ నిన్ను సిద్ధపరిస్తేనే కానీ నువ్వు మాట్లాడలేవు. దేవుని గురించి సత్యము చెప్పలేవు. దేవుని గురించి ఉన్నటువంటి మార్గాన్ని ఇతరులకు తెలియపరచలేవు.
దేవుడు మనతో ఉంటేనే కానీ, ఆయన ఆత్మ మనతోనే ఉంటేనే కానీ దేవుని కార్యాలు మనం ఎన్నో చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తుడైన యిర్మీయా కూడా ఏమన్నాడు తెలుసండి? యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనం నుండి చదివితే సేమ్ మరి మోషే చెప్పినట్లుగానే యిర్మీయా కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
యెహోవా వాక్కు
చదువు.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను.
ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే
దేవుడు చెప్తున్నాడు, యిర్మీయా గర్భములో నిన్ను నేను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరొకసారి చదవండి అమ్మా.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా,
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయాతో మాట్లాడుతున్నాడు, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను గుర్తెరిగి తిని. తెలుసుకున్నాడు. ఈ దినాన్ని దేవుడు తన ప్రణాళిక మన మీద ఉందని ఉందనంటే గర్భములోనే మనల్ని పిండముగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని తెలుసుకుని ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? ఆమేన్, హల్లెలూయా. అప్పుడు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడని మాటలాడుటకు నాకు శక్తి చాలదని అనగా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నా నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారి వద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులను చెప్పవలెను.
నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము.
దేవునికి స్తోత్రం. నీవు నీ ఎదుట ఉన్న ప్రజలకు నువ్వు భయపడవద్దు, నేను నీకు ఆజ్ఞాపించిన వాటిని అన్నిటినీ నువ్వు తెలియపరచు.
చెప్పాలి.
యిర్మీయా అంటున్నాడు, నేను బాలుడను, నేనేం చెప్పను అని అంటే నువ్వు అలాగనొద్దు. ఈరోజు నీకు వయసు తక్కువైనా కానీ దేవుని సేవకుడు నువ్వు, సేవకురాలు. వయసుతో పని లేదు. దేవుడు దేవుని మాట నీలో ఉంచినప్పుడు దేవుడు మాట గొప్పది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యో నేను మాట్లాడలేమో, నేను చిన్నవాణి, ఎదుటివారు పెద్దగా కనబడతా ఉన్నారు, వాళ్ళతో నేనేమి మాట్లాడను అని అంటే నువ్వు చిన్నవాడు అయినా కానీ నీలో ఉన్నవాడు గొప్పవాడు. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
మనలో ఉన్నవాడు ఎవరు?
గొప్పవాడు.
గొప్పవాడు.
ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇర్మియా ఇర్మియాతో అంటున్నాడు, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవాకు.
నేను నేను నీకు తోడై ఉన్నాను. యెహోవా
అప్పుడు యెహోవా చెయ్య చాపి నా నోరును ముట్టి, యెషయా నోరును ముట్టినట్లుగా యిర్మీయా నోరును కూడా దేవుడు ముట్టినప్పుడు ఏమండి, ఆ నోరు నా నోరును ముట్టి ఎలాగూ సెలవిచ్చాను, ఇదిగో నీ నోట నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను ఇలాగు సెలవిచ్చెను ఇదిగో నేను నీ మా నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
ఎవరి మాటలు చెప్పండి?
దేవుని మాట, దేవుని మాట,
ఎవరి మాటలు? ఇన్ని నెలలు మీరు తరివీదు పొందారు, ఎవరి మాటలు అవి?
దేవుని మాట.
దేవుని మాటలు, మన మాటలు కాదు. మన మాటలు ఒట్టివేమో కానీ దేవుని మాటలు గట్టివైనవి. అంతేనే నీ నోట నా మాటలు ఉంచి తిని పెల్లగించుటకును విరగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను ఎంత గొప్ప కార్యాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు.
పెళ్ళగించుటకును విరుగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ చేత రాజ్యములు నేను కట్టిస్తాను, నీ చేత గొప్ప గొప్ప కార్యాలు నేను చేయిస్తాను, నేను నీకు తోడై ఉన్నాను, నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎంత గొప్ప మాట అండి. దేవుని బిడ్డలారా, మనం బలహీనులమే, కానీ దేవుడు మనల్ని బలమైన వారిగా చేయబోతా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదాన్ని పొందాం. ఇక్కడ ఆయన సత్యాన్ని ఎరిగి ఉన్నాం. ఆయన మనల్ని ప్రేమించి పిలిచాడు కనుకనే పిలుపు అందుకుని దేవుని సేవకు సమర్పణ జీవితాన్ని కలిగి దేవుని సన్నిధిలో ఉన్నావు కనుక నీవు ఒట్టి మనిషివి కాదు. నీవు అధైర్యపడవలసిన పని ఏమీ లేదు. దేవుడు నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇక్కడి నుండి ధైర్యం ఇచ్చి దేవుడు నిన్ను పంపించిన చోటల్లా కూడా నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదించబోతా ఉన్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మోషేను బలపరిచినట్లుగా లేక యిర్మీయాను బలపరిచినట్లుగా దేవుడు మిమ్మలను కూడా బలపరుస్తూ ఉన్నాడు. సేవలో, పరిచర్యలో అనేకమైన ఇబ్బందులు రావచ్చు. నేను అసలు సేవకు సమర్ప సమర్పించుకున్నారు మా తల్లిదండ్రులు. అయినా నేను ఎదిగిన తర్వాత మీ ఉద్దేశాలు ఏంటి, నా ఉద్దేశాలు ఏంటి, మీరు సమర్పించుకుంటే ఏంటి, నా ఇష్ట ప్రకారంగా నేను ఉంటాను అని అనుకున్నాను.
నా తల్లిదండ్రులను ఎదిరించాను నేను. నేను సేవ చేయనంటే చేయను. అప్పటికే సంఘాలు కట్టారు మా మరి మా తండ్రులు, మా కుటుంబము అందరూ దేవుని సేవలో ఉన్నారు. నేనైతే నేను సేవ చేయను అన్నవాడిని దేవుడు సేవలోనికి నడిపించాడు. దేవుని స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. మంచి వ్యాపారములో నుండి వచ్చాం. అది దుర్వ్యాపారం, అది మంచి వ్యాపారం కాదు, అది దుర్వ్యాపారం. డబ్బులు బాగా మిగిలాయి. సారా వ్యాపారాల్లోంచి వచ్చాం. ఎంతో డబ్బుని చూశాను నేను. దేవుడు అన్నాడు, ఒరే నేను నిన్ను ఎన్నుకున్నాను, నువ్వు ఈ పని చేయడానికి వీలులేదు. వెంటనే దేవుడు ఒక దినాన్ని నాతో మాట్లాడినప్పుడు, నాకు పశ్చాత్తాపం కలిగినప్పుడు, మా తల్లిదండ్రులు ఎంత చెప్పినా నేను వినలేదు కానీ, మా బంధువులు ఎంత చెప్పినా నేను వినలేదు కానీ, దేవుడు నాతో మాట్లాడినప్పుడు ప్రభు మాట నన్ను బలపరిచింది.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆనాటి నుండి దేవుని పరిచర్య ప్రభు నాకు అప్పగించిన దానిలో నమ్మకముగా చేసుకుంటూ ఉన్నప్పుడు ఈరోజు ఒక బలమైన బిడగా, దేవుని సేవకుడిగా దేవుడు నన్ను నిలబెట్టాడు. ప్రభు బిడలారా, దేవుని సేవకులారా, చక్కని మరి దేవుని యొక్క ఆలోచన కలిగి మీరున్నారు కనుకనే మన ఉద్దేశాలలో దేవుని ఉద్దేశాలు ఉన్నాయి. దేవుడు మిమ్మల్ని నిలబెడతా ఉన్నాడు. ప్రభు తన సేవలో ఎంతగానో గొప్ప పరిచర్యలు జరిగించబోతా ఉన్నాడు కనుక మనం ఏం మాట్లాడాలో మనం అధైర్యపడనవసరం లేదు. ఎలాగున సేవ ప్రారంభించాలో మరి మనము ఆలోచించవలసిన పని లేదు. నేను ఎదిగిన తర్వాత మా తండ్రి గారు ఆల్రెడీ సంఘాలు కట్టే ఉంచారు. సేవలోనికి మరి నేను క్రొత్తగా సేవ సంఘాలు కట్టనవసరం లేకుండానే మా తల్లిదండ్రులు సంఘాలు కట్టి అనేక విశ్వాసులు అప్పటికే మరి సంఘాల్లో.